హలో అండి, ఫిట్నెస్ త్రీ సిక్స్టీ కార్యక్రమానికి welcome. Fitness three సిక్స్టీలో ఈరోజు మనం యోగాలో సింపుల్ ఎక్సర్సైజులు చేస్తూ మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి, డిప్లొమా ఇన్ యోగా. మన శరీరానికి వ్యాయామం అనేది చాలా అవసరము. సో అందుకే నేను మీ అందరి ముందరకు వచ్చేసాను. ప్రతి ఒక్కరూ చేయగలిగే ఆసనాలు, వ్యాయామాలు మీకు చూపించబోతున్నాను. ముందుగా మనము ధ్యానంతో మొదలు పెడదాము. ఫస్ట్ మనం కంఫర్టబుల్ పోస్చర్లో కింద కూర్చోవాలి. మనం కూర్చున్న పోస్చర్ని సుఖాసనం అంటారు. ఇందులో సుఖాసనం ఒకటి, పద్మాసనం ఒకటి అండ్ వజ్రాసనం ఒకటి. ఈ మూడిట్లో మన కంఫర్టబుల్గా ఉన్న పోస్చర్లో కూర్చోవచ్చు. దీన్ని చిన్ముద్ర అని అంటారు. సో మన బ్యాక్ స్ట్రేట్ పెట్టుకొని చిన్ముద్ర మన మోకాల పైన ప్లేస్ చేసి బ్యాక్ స్ట్రేట్ పెట్టి ఐస్ క్లోజ్ చేసుకోవాలి. సో కళ్ళు మూసుకొని మనం మెల్లిగా శ్వాసను పీల్చుకొని అదేవిధంగా మెల్లిగా బ్రీత్ అవుట్ చేయాలి. సో ఐస్ క్లోజ్ చేసుకొని take a long deep breath in, slowly breathe out. మళ్ళీ శ్వాసను తీసుకోండి, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. So మన పామ్స్ని రబ్ చేస్తూ ఇక్కడ మనకు హీట్ అనేది జనరేట్ అవ్వాలి. సో ఇలా రబ్ చేస్తూ మన ఫేస్ పైన పెట్టి జెంట్లీ మసాజ్ చేస్తూ పామ్స్ని చూస్తూ ఐస్ ఓపెన్ చేయాలి. సో ముందుగా మనం వార్మప్స్ చేద్దాము, నెక్ రొటేషన్స్. సో ఇది మనం నించొని చేసుకోవచ్చు, కూర్చొని చేసుకోవచ్చు, వజ్రాసన పోస్చర్లో కూడా చేసుకోవచ్చు. So back straight, first neck exercises చేద్దాము. స్లోలీ బ్రీత్ ఇన్ చేస్తూ neck up, breathe out, breathe in, Breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు హెడ్ సెంటర్. మనము హెడ్ పైకి స్ట్రెచ్ చేస్తున్నప్పుడు మనకు మ్యాక్స్ ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చేయండి. అలాగే మనం హెడ్ ఎప్పుడైతే డౌన్కి స్ట్రెచ్ చేస్తున్నామో మనకు మ్యాక్సిమం ఎంత వీలైతే అంత డౌన్కి స్ట్రెచ్ చేయండి. మీ బ్యాక్ స్ట్రైట్ ఉండాలి ఇది చేస్తున్నప్పుడు. ఇప్పుడు so slowly side side stretchings చేద్దాము. ఫస్ట్ మీ right side same breathe in, breathe out, అలా ఒక టెన్ కౌంట్స్ చేద్దాము. ఇప్పుడు మనం సైడ్ స్ట్రెచింగ్స్ చేసాం కదా, సేమ్ అలానే అప్వర్డ్స్లో చేయాలి. Same breathe in breathe out చేస్తూ కంప్లీట్ స్ట్రెచ్ చేసుకుంటూ రొటేషన్స్ చేయాలి. Breathe in, breathe out. ఇప్పుడు మన జా లైన్ స్ట్రెచ్ చేద్దాము. సో హెడ్ పైకి స్ట్రెచ్ చేసి up and mouth up and down ఇట్లా ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు మన నెక్కి మొత్తం స్ట్రెచ్ అనేది తెలియాలి, అప్పుడే మనం కరెక్ట్ చేస్తున్నట్టు. మన హెడ్ని పైకి స్ట్రెచ్ చేసి Relax. ఇలా ఒక త్రీ కౌంట్స్ కానీ ఫైవ్ కౌంట్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ చేయొచ్చు. ఈచ్ కౌంట్లో ఒక త్రీ సెకండ్స్ కానీ ఫైవ్ సెకండ్స్ కానీ మీకు ఎంత వీలైతే అంతసేపు చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం షోల్డర్ రొటేషన్స్ చేద్దాము. ఇది చేసినప్పుడు కూడా మనం కంప్లీట్ స్ట్రెచ్చింగ్ చేస్తూ చేయాలి. సో మన హ్యాండ్స్ని షోల్డర్ పైన లాక్ చేసి ఫార్వర్డ్. ఇప్పుడు మనం అప్ అండ్ డౌన్ చేస్తున్నప్పుడు ఏదైతే ఎల్బో కింద ఉందో మీ రిబ్స్ దగ్గర ప్లేస్ అయి ఉండాలి, అండ్ ఏదైతే హ్యాండ్ పైన ఉందో మీ ఇయర్కి ప్లేస్ చేసి ఉండాలి. సో మనం టెన్ కౌంట్స్ చేద్దాము. One two three four five six seven eight nine ten. ఇప్పుడు దీంట్లోనే మనం inside and outside variation చేద్దాము. సో మనం ఎప్పుడైతే బ్యాక్ బెండ్ చేస్తున్నామో కంప్లీట్లీ మన వీపు అనేది బాగా స్ట్రెచ్ అవుతుంది. సో హ్యాండ్స్ కరెక్ట్గా ప్లేస్ చేసి ఇన్సైడ్ ఫార్వర్డ్ వచ్చినప్పుడు ఎల్బోస్ అనేది ఇలా టచ్ అవ్వాలి. One back, two back, three back, four back, five back, six back, seven back, eight back, nine back, ten back and relax. దీంట్లోనే మనం థర్డ్ వన్ షోల్డర్ రొటేషన్ చేద్దాము. సో ఫార్వర్డ్ వచ్చినప్పుడు ఇవి ఇలా టచ్ అయి ఉండాలి. అప్వర్డ్స్ వెళ్ళినప్పుడు కంప్లీట్లీ బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. డౌన్కి వచ్చినప్పుడు మీ రిబ్స్కి అనేది టచ్ అయ్యి ఉండాలి. సో మనం five counts inside, five counts outside చేద్దాము. One two three four five. ఇప్పుడు opposite side. One two three four and five.
చూసారు కదా, ఇప్పుడు లెగ్స్కి సంబంధించిన కొన్ని వేరియేషన్స్ చూద్దాం.
సో మనం ఇందాక షోల్డర్ ఇన్సైడ్ అవుట్ సైడ్ ఇందాక వేరియేషన్స్ చేసాం కదా, అది మనం కూర్చొని చేయొచ్చు, నించొని చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఇవి రొటేషన్ చేద్దాము. సో బాడీ పోస్చర్ స్ట్రైట్, మనం ఇలా కానీ అంటే చాలామంది నించునేటప్పుడు కూడా సింగిల్ లెగ్ పైన బాడీ వెయిట్ పెడతారు. సో అలా కూడా పెట్టకుండా టోటలీ టూ లెగ్స్ పైనే మన బాడీ వెయిట్ని అనేది పెట్టాలి. సో కంప్లీట్గా స్ట్రైట్గా నించొని ఇలా కూడా ఉండొద్దు, మన బాడీ స్ట్రైట్గా ఉండాలి. బ్యాక్ బోన్ స్ట్రైట్ ఉంది, కంప్లీట్లీ స్ట్రైట్ పోస్చర్లో ఉండి మనం ఇది రొటేషన్ చేద్దాము. Shoulders five times inside, five times outside. One two three four five. ఇప్పుడు reverse. One two three four five. ఇప్పుడు మన హ్యాండ్స్ అనేది సైడ్లో పెడదాము. క్లోజ్, ఫింగర్స్ని క్లోజ్ చేస్తూ హ్యాండ్స్ని మన షోల్డర్ లెవెల్లో ప్లేస్ చేయాలి. ఫుల్లీ హ్యాండ్ స్ట్రెచ్ చేసి rotation. One two three four five six seven eight nine ten. Same reverse. One two three four five six seven eight nine ten. అలానే ఫార్వర్డ్ మీ షోల్డర్ లెవెల్లో మీ హ్యాండ్ ఉండాలి, మరీ డౌన్ పెట్టొద్దు, మరీ ఇలా అప్ పెట్టకూడదు. Straight. One two three four five six seven eight nine ten. Reverse. One two three four five six seven eight nine ten. ఇప్పుడు hands up. One two three four five six seven eight nine ten. Reverse. One two three four five six seven eight nine. Slowly relax. మనం ఈ రొటేషన్ చేయడం వలన, ఇలా షోల్డర్ ఇన్సైడ్ అవుట్ సైడ్ చేయడం వల్ల మనకు షోల్డర్స్లో అనేది స్ట్రెంగ్త్ అనేది బిల్డ్ అవుతుంది. అండ్ ఆల్సో ఇది మనం ఎక్కువ కౌంట్స్తో ఎక్కువ సెట్స్తో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం టెన్ చేసాం ఇందాక, టెన్ బదులు ట్వంటీ చేయండి. Twenty inside twenty outside. ఇది ఓపెన్ అప్ కూడా twenty inside twenty outside అలా.
మళ్ళీ ఇవి హోల్డింగ్స్ చేయండి. మనం ఇక్కడ చేశాక మళ్ళీ టెన్ కౌంట్స్ అయ్యాక హోల్డింగ్స్ చేయండి. అది రెగ్యులర్గా మనం చేయడం వలన షోల్డర్లో అనేది స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. మనం ఫర్దర్గా మన ఆసనాస్ నేర్చుకోవాలన్నా ఈ ఈ ఈ వార్మప్స్ అనేవి మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేస్ట్ రొటేషన్ చేద్దాము. సో లెగ్స్ అనేది క్లోజ్గా ఉండాలి. మీకు బ్యాలెన్స్ అవుట్ అవుతుందని అనిపిస్తే కొంచెం లెగ్స్ దూరం పెట్టుకోవచ్చు. సో హ్యాండ్స్ మీ వేస్ట్ పైన ప్లేస్ చేసి స్లోలీ రొటేషన్ చేయండి. ఒక టెన్ కౌంట్స్ ట్వంటీ కౌంట్స్ మీ అనుకూలం బట్టి చేయండి. ఇంకా మీరు ఇట్లా కంప్లీట్గా రొటేట్ చేస్తే ఇంకా బాగా ఎఫెక్ట్ తెలుస్తుంది దీంట్లో. ఒక టెన్ కౌంట్స్ అయ్యాక ఆపోజిట్ సైడ్ చేద్దాము. Nine and ten. ఇప్పుడు మనం లెగ్స్ కొంచెం వైడ్గా స్ప్రెడ్ చేసి సైడ్ స్ట్రెచెస్ చేసుకుందాము. సో ఇవి చేసేటప్పుడు మీ నీస్ అనేవి స్ట్రైట్గా పెట్టాలి. ఇలా బెండింగ్ కానీ అలా పెట్టొద్దు. Body straight, legs out, hands ఇలా ప్లేస్ చేసి స్లోలీ వన్, బాడీ ఇలా ఇలా అవ్వద్దు, జస్ట్ దీన్ని ఇలా అవ్వాలి అంతే. మీకు ఎంతవరకు లాస్ట్ వీలైతే అంతవరకు చేయండి. సో ఇది కూడా ఒక టెన్ కౌంట్స్లో చేద్దాము. Side stretch, one two three four five six seven eight nine ten. Slowly up, opposite side, body straight. మీ షోల్డర్ ఇలా పడొద్దు, జస్ట్ ఇలా ఉండాలి. ఇప్పుడు మీకు ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకే ఆపేసేయండి. ఇంకొంచెం డౌన్ అయితే డౌన్, మీ మ్యాక్సిమం కెపాసిటీ దాంతో చేయండి. One two three four five six seven eight nine, slowly up. So ఇది మీరు రెగ్యులర్గా చేసేటప్పుడు ten counts into three times లేదా twenty counts into three times లేదా ట్వంటీ ఇంటూ ఫైవ్ టైమ్స్. ఇది ఎక్కువ స్ట్రెచ్ చేయడం వలన మన సైడ్లో ఏదైతే ఫ్యాట్ ఉంటుందో మన నడుం దగ్గర, మన హిప్స్ దగ్గర బర్న్ అవడానికి ఈజీ ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లెగ్స్ అప్ అండ్ డౌన్ చేద్దాము. రైట్ లెగ్ లిఫ్ట్ చేద్దాము. లెగ్ లిఫ్ట్ చేసినప్పుడు కరెక్ట్ మీ నడుం దగ్గర ఇంతవరకు ఉండాలి, మరి ఇంత ఉండొద్దు, మరి డౌన్ ఉండొద్దు. జస్ట్ అప్, మీ యాంకిల్ అప్ అండ్ down చేద్దాము. Down, Up, down, up. Five, six, seven, eight, nine, ten. ఇప్పుడు sides. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు rotation ankle. One, two, three, four, five. ఇప్పుడు reverse. One, two, three, four, relax. Right leg చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ లెఫ్ట్ లెగ్. సేమ్ మన నడుం ఇక్కడ స్ట్రైట్గా పెట్టి మరి డౌన్ ఉండొద్దు, మరి అప్ ఉండొద్దు. మన వేస్ట్ లైన్ వరకు లిఫ్ట్ చేయాలి మన leg. Ankle up and down. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు sides. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Rotation. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Reverse. One, two, three, four, five, six, seven, eight, nine, relax. So మీ లెగ్ని ఇలా ఫ్రీ చేసుకోండి. ఇది మనం లిఫ్ట్ చేసాం కదా, దీనివలన ఏంటంటే మన థైస్లో ఫ్యాట్ ఉన్నది ఏదైతే బర్న్ అవుతుంది అండ్ ఆల్సో స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. స్ట్రెంగ్త్ పెరగాలంటే మనం ఎక్కువ కౌంటింగ్స్తో ఎక్కువసేపు హోల్డింగ్స్తో చేయాలి. అండ్ ఇప్పుడు దీంట్లోనే నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి లెగ్ లిఫ్ట్ చేశాక ఓన్లీ ఇదే రొటేట్ చేయాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Ten, nine, eight, seven, six, five, four, three, two, relax. Left leg lift your body up. ఈ లెగ్ లిఫ్ట్ చేసినప్పుడు కింద ఉన్న లెగ్ నీ అనేది బెండ్ చేయకూడదు, స్ట్రైట్ ఉండాలి. ఇలా లిఫ్ట్ చేసి one, two, three, four, five, six, seven, eight, nine, ten. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Down, slowly down. లెగ్స్ని relax. మీ లెగ్ని ఇలా ఫ్రీ చేసుకోండి.
చూసారు కదా, ప్రతిరోజు జిమ్కి వెళ్ళడం, బయట వెళ్ళి రన్నింగ్ చేయడం, ఇదంతా టైంతో కూడుకున్న పని. సింపుల్గా టీవీ పెట్టుకొని ఈ ఎక్సర్సైజులు ఫాలో అయితే మీ డే చాలా హ్యాపీగా స్టార్ట్ అవుతుంది. అలా బాడీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫిట్నెస్ త్రీ సిక్స్టీ.